నమస్కారం. మన భీమవరం KGRL కాలేజీలో మనకి ఇక్కడ 4 NSS యూనిట్లు ఉన్నాయి డిగ్రీ అండ్ PG కోర్సెస్లో. దానిలో NSS విద్యార్థులు, ప్రోగ్రామ్ ఆఫీసర్సు, అలాగే UBA central government ప్రోగ్రాంలు అయినటువంటి ఉన్నత్ భారత్ అభియాన్ UBA కోఆర్డినేటర్లు, మా స్టూడెంట్స్ సహకారంతో మేము KGRL కాలేజీలో అలాగే పరిసర ప్రాంతాలలో బయట కూడా కార్యక్రమాలు, అవేర్నెస్ ప్రోగ్రాంలు కండక్ట్ చేస్తూ మా వంతు సహకారంగా సొసైటీ డెవలప్మెంట్ కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నాం. దాంట్లో విద్యార్థులను కూడా భాగస్వాములు చేసి సొసైటీలో జరుగుతున్నటువంటి కార్యక్రమాల మీద అవగాహన తీసుకొచ్చి అలాగే అవేర్నెస్ కార్యక్రమాలు, అటువంటి క్యాంపులు చేయటంలో మేము ఎప్పుడు కూడా ముందున్నాం. ముఖ్యంగా ఈ భీమవరం పరిసర ప్రాంతాల్లో చూస్తే మనకి ఈ మధ్య మన గవర్నమెంట్ కూడా పిలిపించింది స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అనే కార్యక్రమంలో భాగంగా మన గవర్నమెంట్ అఫీషియల్స్ అలాగే గవర్నమెంట్ కూడా మనకి పిలుపునివ్వడం జరిగింది. యాప్సీ యూనివర్సిటీ వారు అలాగే CCE ఇలా గవర్నమెంట్ ఆఫీషియల్స్ అందరూ కూడా మనకి ఈ కార్యక్రమం చేయమని చెప్పడం జరిగింది. దానిలో భాగంగానే మేము ప్రతి నెలలో కూడా మూడో శనివారంలో మనం ఈ కార్యక్రమాన్ని సింగిల్ యూజ్ ప్లాస్టిక్ మీద వాటిని నివారించడం కోసం మేము కార్యక్రమాలు చేస్తూ కాలేజీలోనూ అలాగే బయట కూడా మేము కార్యక్రమాలు చేయడం జరుగుతూ ఉంది. దీంట్లో ఇది ఈ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ అనే కాకుండా మనం అనేక కార్యక్రమాలు, మెడికల్ క్యాంపులు కానివ్వండి, అలాగే ట్రీ ప్లాంటేషన్ కానివ్వండి, క్లీన్ అండ్ గ్రీన్ కానివ్వండి, ఇటువంటి చాలా కార్యక్రమాలు మేము ఎప్పుడు కూడా చేస్తూ ఉంటాం. ప్రతి నెలలో చాలా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. దీంట్లో భాగంగానే మాకు ఇంతకుముందు కూడా స్వచ్ఛ భారత్లో కూడా మా కాలేజీకి అవార్డు రావడం జరిగింది. అలాగే ఇప్పుడు కూడా మా NSS volunteers, అలాగే మా NSS programme officers, అలాగే UBA coordinators, ముఖ్యంగా మా NSS programme officers వచ్చి శ్రీమతి కిరణ్మయి మేడం, అలాగే ఐజాక్ బాబు గారు, మురళి గారు, శ్రీమతి నాచు శ్రీవల్లి మేడం, వీళ్ళు ఎన్ఎస్ఎస్ ప్రోగ్రాముల సహకారంతో, ప్రోగ్రామ్ ఆఫీసర్ సహకారంతో, అలాగే యూబీఏ కోఆర్డినేటర్ శ్రీనిధి గారు, అలాగే గౌతమ్ గారు, వీళ్ళ ఆధ్వర్యంలో కూడా ఏంటంటే మనం కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. ఇటువంటి కార్యక్రమాలు ఇక్కడే కాదు, మేము కొన్ని విలేజ్లని అడాప్ట్ చేసుకున్నాం. మా కాలేజీ తరపున కొన్ని విలేజ్లని, చుట్టుపక్కల కొన్ని విలేజ్లని అడాప్ట్ చేసుకుని అక్కడ కూడా మేము అవేర్నెస్ కార్యక్రమాలు చేయడం జరుగుతూ ఉంది. నిజంగా మా వంతు సహకారంగా ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నప్పుడు మా స్టాఫ్ కానివ్వండి, మా స్టూడెంట్స్ కానివ్వండి, కార్యక్రమం వచ్చి అయిన తర్వాత వచ్చి వాళ్ళు చాలా సాటిస్ఫై అవుతూ ఉన్నారు. ఎందుకంటే పబ్లిక్ రిలేషన్స్ మెయింటైన్ చేయటం, అలాగే క్యాంపులు కండక్ట్ చేయడం, మా వంతు సహకారంగా పబ్లిక్కి ఎంతో కొంత మా నుంచి హెల్ప్ చేయడం అనేది నిజంగా చాలా అద్భుతమైన విషయం. అది కూడా ఈ కార్యక్రమాల ద్వారా మనకి కలిగించినందుకు ముఖ్యంగా ఎన్ఎస్ఎస్, యూబీఏ ద్వారా ఈ అవకాశం కలిగించినట్టు ఈ యూనివర్సిటీ వారికి కూడా మా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మా మేనేజ్మెంట్ సహకారంతో మీకు తెలుసు, KGRL కాలేజీ చాలా ఈరోజు బెవర్ ఎడ్యుకేషన్ సొసైటీలో ప్రెసిడెంట్ శ్రీ కొట్లపూడి గోవిందరావు గారు, సెకండ్ కరస్పాండెంట్ శ్రీ మెంట రామ్మనోహర్ గారు, అలాగే ట్రెజరర్ శ్రీ గన్నాపతుల శ్రీనివాస్ గారు, ఇతర జీబీ మెంబర్ల సహకారంతో, మా కాలేజీ ప్రిన్సిపల్స్, డైరెక్టర్స్, స్టాఫ్ సహకారంతో, అలాగే విద్యార్థుల సహకారంతో మేము అనేక కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. ఇటువంటి మంచి మంచి కార్యక్రమాలు చేస్తూ, అలాగే మా కాలేజీలోనే కాకుండా కాలేజీలో కూడా మేము పిల్లలకి అవేర్నెస్ క్రియేట్ చేస్తాం. మా వంతు బాధ్యత ఏంటంటే మా స్టూడెంట్స్కి మేము అవేర్నెస్ క్రియేట్ చేయడంతో పాటు వీళ్ళ ద్వారా పబ్లిక్లో కూడా అవేర్నెస్ కల్పించడానికి మా ప్రయత్నం చేస్తూ ఉన్నాం. దాంట్లో ఈరోజు చూస్తున్నాం సింగిల్ యూజ్ ప్లాస్టిక్. ముఖ్యంగా మన కలెక్టర్ గారు కూడా ఈ మధ్యన స్లోగన్ కూడా ఇచ్చారు మాకు, సింగిల్ యూజ్ ప్లాస్టిక్ మీద అవేర్నెస్ క్రియేట్ చేయమని, అలాగే ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయమని. దానిలో భాగంగా మనం చూస్తూ ఉన్నాం, రీసెంట్గా ఒక అబ్బాయి చూసాం, ఏ అలవాట్లు లేకపోయినా సింగిల్ ప్లాస్టిక్ యూజ్ చేయడం మూలంగా అతని ప్రాణాలే పోయినాయి. అంటే క్యాన్సర్ వచ్చి చనిపోయాడు. అతని చేత ఏంటంటే ఒక్కసారి ఈ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ యూజ్ చేయడం మూలంగా క్యాన్సర్ ఇటువంటి ప్రమాదమైనటువంటి భయంకరమైనటువంటి ప్రమాదాలు కొని తెచ్చుకున్నట్లు అవుతుంది. ఆరోగ్యాలు పాడైపోవటం, అలాగే భావితరాలు కూడా దీని మీద ఎఫెక్ట్ అవుతాయి, ఖచ్చితంగా ఎఫెక్ట్ అవుతాయి. మనం చేసే ఈ చిన్న చిన్న పొరపాట్ల మూలంగా మనతో పాటు నెక్స్ట్ జనరేషన్స్ కూడా ఎఫెక్ట్ అయ్యే పరిస్థితి ఉంది. అంచేత ఇవన్నీ కూడా మన సమతుల్యం పాటించాలి అంటే ఖచ్చితంగా మన వంతు బాధ్యతగా, మన వంతు సహకారంగా మనం కొన్ని మంచి కార్యక్రమాలు, అలాగే మనం కొన్ని పద్ధతులు అలవాటు చేసుకుని ఆ పద్ధతులను కూడా మిగతా వాళ్ళకి అలవాటు చేస్తే ఆటోమేటిక్గా మనం బాగుంటాం, మన చుట్టుపక్కల పట్టణాలు బాగుంటాయి, అలాగే పరిసర గ్రామాలు బాగుంటాయి. అన్నీ కూడా సొసైటీ ఆటోమేటిక్గా సొసైటీ డెవలప్ అవుతుంది. మెయిన్ ఉద్దేశం కూడా ఎన్ఎస్ఎస్ కార్యక్రమాలు కూడా, యూబీఏ కార్యక్రమాలు కూడా ఇదే, సొసైటీని మంచి మంచి మార్గంలో పయనించేలాగా చేయాల్సిన బాధ్యత ఫ్యాకల్టీగా, లేకపోతే స్టాఫ్ మెంబర్స్గా, ప్రోగ్రామ్ ఆఫీసర్స్గా, కోఆర్డినేటర్స్గా మన మీద ఉంది, అలాగే వాలంటీర్స్ మీద ఉంది. అలాగే వీళ్ళందరి ద్వారా సొసైటీని కూడా డెవలప్ చేయాల్సిన బాధ్యత కూడా మన మీద ఉంది. ఇటువంటి మంచి కార్యక్రమాలు క్రియేట్ చేసి చేస్తున్నందుకు, అలాగే లీడర్షిప్ క్వాలిటీస్ మాకు ఈ పిల్లల్లో పెరగడానికి కూడా అవకాశం కుదురుతుంది. ఆ విధంగానే మా KGRL కాలేజీలో ఈరోజు చూస్తే మనకి చాలా మా విద్యార్థులు మంచి మంచి పొజిషన్లో ఉన్నారు, పెద్ద పెద్ద లీడర్స్గా ఉన్నారు. ఈరోజు ఒకళ్ళిద్దరు కాదు, మా లిస్టు చెప్తే, మా స్టూడెంట్స్ లిస్టు చెప్తే వాళ్ళు మంచి మంచి నాయకులుగా, మంచి మంచి ఆఫీసర్స్గా, అలాగే ఎంటైర్ గ్లోబ్లో ఎక్కడ చూసినా మా KGRL కాలేజీ విద్యార్థులే ఉన్నారు. దానికి వాళ్ళ ఇక్కడ చదువుతో పాటు మేము అలవాటు చేస్తున్నటువంటి ఈ కార్యక్రమాలు ముఖ్యంగా వాళ్ళందరూ కూడా మొత్తం ఎంటైర్ వరల్డ్లో ఎంత మంచి మంచి పొజిషన్లో ఉండటానికి కారణం ఏంటంటే మేము చదువుతో పాటు ఇటువంటి మంచి కార్యక్రమాలు చేయటం, పబ్లిక్లో కూడా చేయించటం, అలాగే సొసైటీలో కూడా అవేర్నెస్ క్రియేట్ చేయటం. ఈ రకంగా మాకు మా కాలేజీ తరపుని ఇటువంటి చక్కటి అవకాశాలు కల్పించినందుకు మా మేనేజ్మెంట్ వారికి, అలాగే మా విద్యార్థులకి, అలాగే మా ఈ కార్యక్రమాలని పబ్లిక్లో తీసుకెళ్ళడానికి ముఖ్యంగా మాకు సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి మీడియా మిత్రులందరికీ కూడా ఈ సందర్భంగా అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ thank you, thank you very much.
నా పేరు కిరణ్మయి, ఎన్ఎస్ఎస్ ప్రోగ్రామ్ ఆఫీసర్ని. మా KGRL సంస్థ సహకారంతో, అలాగే మా ప్రిన్సిపల్ సార్, డైరెక్టర్ సార్ సహకారంతో ఎన్ఎస్ఎస్ యాక్టివిటీ స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర తరపున ప్రతి ప్రతి నెల మూడో శనివారం అవాయిడ్ సింగిల్ యూస్ ప్లాస్టిక్ అనే ప్రోగ్రామ్ని చేయడం జరుగుతుంది. దీని సందర్భంగా మా పిల్లలందరికీ అవేర్నెస్ కలుగజేయడం జరుగుతుంది. ప్లాస్టిక్ ఎంత ప్రమాదకరమో, దానివల్ల మనకి ఎంత హాని జరుగుతుందో దాని గురించి అనేది అవేర్నెస్ కలిగించడం జరుగుతుంది. ప్లాస్టిక్ ప్రతి నిమిషానికి 1,00,000 మిలియన్ ప్లాస్టిక్ని యూజ్ చేయడం జరుగుతుంది మనం. దానివల్ల మన భూమికి చాలా హానికరం జరుగుతుంది అని అవేర్నెస్ క్రియేట్ చేయడానికి ఈ ప్రోగ్రామ్ చేయడం జరుగుతుంది.
లో యూబీఐ ప్రోగ్రామ్ అనేది సెంట్రల్ గవర్నమెంట్ సహకారంతో రన్ చేయడం జరుగుతుందండి. సో యూబీఐ కోఆర్డినేటర్గా ఫస్ట్ యూబీఐ యొక్క మెయిన్ థీమ్ ఏంటంటే, సో దగ్గరలో ఉన్న విలేజెస్ని అడాప్ట్ చేసుకుని కాలేజ్ అనేది. సో ఎందుకంటే ఇక్కడ స్టూడెంట్ యొక్క ఫోర్స్ చాలామంది ఉంటుందండి. సో ఎవ్రీ ఇయర్ కూడా చాలామంది స్టూడెంట్స్ గ్రాడ్యుయేట్స్ అయ్యి వస్తూ ఉంటారు. సో స్టూడెంట్స్కి ముందు అవేర్నెస్ క్రియేట్ చేస్తే తర్వాత సొసైటీ అనేది ఈజీగా డెవలప్ అవుతుందన్న థీమ్తో సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు దీన్ని ప్రవేశపెట్టడం జరిగిందండి. సో దీనిలో భాగంగా మేము వచ్చేసరికి ఈ చుట్టుపక్కల ఉన్న అనాకోడేరు, తోకతిప్ప, దయాలతిప్ప, దిర్సిమర్రు, తాడేరు, తుందూరు, కాళీపట్నం ఈ విలేజెస్ని అడాప్ట్ చేసుకుని ఆ విలేజ్లో ఉన్న ప్రాబ్లమ్స్ ఏంటి అనేది ఐడెంటిఫై చేసి కలెక్టర్ గారికి మనం సబ్మిట్ చేయడం జరుగుతుందండి. సో వాళ్ళు తర్వాత దాన్ని అనాలిసిస్ చేసి ఫండింగ్ అనేది రిలీజ్ చేస్తారు. రిలీజ్ చేసిన తర్వాత మనం కాలేజీ వాళ్ళ సహకారంతోనూ అండ్ మా సొసైటీ మేనేజ్మెంట్ వాళ్ళు ఇచ్చే ఫండింగ్తోనూ కలిపి ఆ విలేజ్లో ఉన్న ఆ ప్రాబ్లమ్ని నిర్మూలించడం జరుగుతుందండి. సో ఈ ఉద్దేశంతో సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు మంచి ఒక కాన్సెప్ట్తో తీసుకురావడం జరిగింది. దీంట్లో ఈ యూబీఐ కోఆర్డినేటర్గా నేను అండ్ నా పేరు శ్రీనిధి, డిగ్రీ నుంచి అండి. పీజీ నుంచి గౌతమ్ గారు. సో దీన్ని తీసుకుని అండ్ స్టూడెంట్స్ అందరి సహకారంతో ఇలా గ్రామాల్ని విజిట్ చేసి సో వీటి మీద అవగాహన తీసుకురావడం జరుగుతుంది. రీసెంట్గా సింగిల్ యూజ్ ప్లాస్టిక్ మీద మేము అవగాహన తీసుకొచ్చామండి. ఈ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వల్ల ప్రజెంట్ ఈ ప్రకృతికి చాలా అన్యాయం జరుగుతూ ఉందండి. సో మన పిల్లలందరూ కూడా, అంటే మనకు అలవాటు అయిపోయింది ప్రతి ఒక్కరికి కూడా. సో ఇది మనం తెలియకుండానే స్ట్రాలనే కానీ లేదంటే ప్లాస్టిక్ ప్యాకింగ్ ఫుడ్ ఏదైనా సరే ప్యాకింగ్ చేయాలి అంటే ప్లాస్టిక్ కావాల్సి వస్తుంది. సో వాటర్ తాగాలంటే వాటర్ బాటిల్. సో ఇవన్నీ కూడా సింగిల్ యూజ్ ప్లాస్టిక్స్. సో తెలియకుండానే మనం వాటికి బాగా అడిక్ట్ అయిపోయాం. సో ఇప్పుడు దాన్ని నివారించడం అనేది బాధ్యతగా కాకుండా అది మనకు చాలా అవసరం, మనం నెక్స్ట్ మనుగడకి, మన భావితరాలకు కానీ. సో అవసరంగా భావించి దాన్ని నిర్మూలించాలని అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. సో దీనికి సహకరిస్తున్న మా సొసైటీ మేనేజ్మెంట్ వారు కానీ వీరికి కానీ నా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you.